వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. కృషిగోరక్షవాణిజ్యం వైశ్యం కర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం. వాళ్ళ వాళ్ళ యొక్క స్వాభావిక కర్మలని చక్కగా ఆచరించటం వలన ఆ మనుషులు లేదా జనులు జ్ఞాన యోగ్యత రూపసిద్ధిని పొందుతారు అని తెలుస్తుంది ఇక్కడ. అంటే ఇంతకు ముందర కర్మను బట్టి వారి యొక్క వర్ణము ఉంటుంది కానీ వారి యొక్క జన్మను బట్టి కాదే అని కాదు అని చెప్తూ, ఇంకా ఎవరెవరు ఏ ఏ కర్మలను బట్టి ఏ రకంగా మారుతారో చెప్తూ, అంతరింద్రియ నిగ్రహము, బాహ్యేంద్రియ నిగ్రహము, తపస్సు, శుచిత్వము, రుజుమార్గవర్తనము, శాస్త్రజ్ఞానము, అనుభవ జ్ఞానము, దైవమునందు గురువునందు శాస్త్రమందు నమ్మకం కలిగి ఉండటం, ఇవన్నీ కూడా స్వభావంలో పుట్టినటువంటి బ్రాహ్మణ కర్మ అని చెప్పుకున్నాం. తర్వాత శూరత్వము, తేజస్సు, ధైర్యము, సామర్థ్యము, యుద్ధమునందు పారిపోకుండా ఉండడము, ప్రజా పరిపాలనా శక్తి, ఇవన్నీ కూడా క్షత్రియ కర్మలు అని తెలుసుకున్నాం. ఇప్పుడు వ్యవసాయము, గో సంరక్షణము, వర్తకము వైశ్యునికి స్వభావజనితములైనటువంటి కర్మలు. అదేవిధంగా సేవారూపమైన కర్మము శూద్రునికి స్వభావ సిద్ధమై ఉంది అని చెప్తూ, వైశ్యుని స్వభావజనిత కర్మలు ఏంటి అంటే వ్యవసాయము, గో సంరక్షణము, వర్తకము. ఇంకా నెక్స్ట్ తర్వాత వారికి చేసేది ఏంటంటే సేవ. వారు చేసేటువంటి సేవను బట్టి వారికి గతులు, ఉత్తమ గతులు కలుగుతాయి అని చెప్తూ, కర్మలను బట్టి వర్ణమే కానీ వర్ణమును బట్టి జన్మలు ఉండవు అని చెప్తున్నారు. జై గురుదత్త.